అనగనేవి పుట్టిన ఇద్దరు పిల్లలకు తాళంటి తానం పోసి, ఆగో తల్లికి తానం పోసి ఆ ఇద్దరి పిల్లవల్ల తీసుకొచ్చి ఇక తల్లి చేతికిత్తరమ్మ రామా రామా,
తల్లి చేతికిద్దరమ్మ రామ రామ,
ఓ తల్లి చేతికిత్తరమ్మ రామా రామా,
తల్లి చేతికిద్దరమ్మ రామ రామ,
అయ్యో తల్లి దమయంతి దేవి రామా రామా,
తల్లి దమయంతి దేవి రామ రామ,
అయ్యో తల్లి దమయంతి దేవి రామా రామా,
తల్లి దమయంతి దేవి రామ రామ,
అయ్యా ఇద్దరు పిల్లలాన రామా రామా,
అరే ఈనాడు పిల్లలార రామ రామ,
ఇక తల్లి ఎత్తుకున్నదమ్మ రామా రామా,
తల్లి ఎత్తుకున్నదమ్మ రామ రామ,
తల్లి కుడిసంక బావగట్టె రామా రామా,
తల్లి కొడుకమ్మ బావగట్టె రామ రామ,
తల్లి కుడిసన వాళ్ళు కూడా రామా రామా.
కూడి సర్వాలు కూడా రామ రామ.
ఆ తల్లి దమయంతి దేవి ఇద్దరు పిల్లవల్ల ఎత్తుకొని కుడిసంక బావగట్టి కుడిసన వాళ్ళు ఇత్తంది, ఎడమ సంక బావగట్టి ఎడమ సన వాళ్ళు ఇస్తున్నది. ఈ ఆ పొడిసేడు పొద్దు రామా రామా,
అరే పడదేడి పొద్దువలే రామ రామ,
అయ్యో మెరుగేడు తీగ పోలే రామా రామా.
వాలే మెలియడు తీయవోలే రామ రామ.
ఉన్నమా వెన్నెల పూసిన తంగేడు 66 వస్త్రరేఖలు 36 చంద్రరేఖలు పంచబాలను గన్నమించి తేలంబు గల్ల వాళ్ళు. కన్న తల్లి ప్రేమే ఘనమైన ప్రేమ, కడమ ప్రేమల కష్టాల పాలు ప్రేమల ప్రేమ పాడవడ కన్న తల్లి ప్రేమ అంత పెద్ద ప్రేమ ఏది కాదు. అందుకే అంటారవ్వా, కొడుకు పుట్టంగానే నా కొడుకు పుట్టిండు నా కొడుకు పుట్టిండు అని ఎంతో సగం కడుపు చంపుకొని అటువంటి పిలగాన్ని పెంచి పెద్ద చేస్తుంది తల్లి. సగం నిద్ర చంపుకొని అటువంటి ఒక్క సగం నిద్ర చంపుకొని సగం కడుపు కట్టుకొని పిల్లల సాది పెంచి పెద్ద చేస్తే అడ్డాలు వేసినప్పుడే కొడుకులు కాని గడ్డాలు మిసాలు వచ్చినాక కొడుకులు కాదు కొరివి దయ్యాలు అవుతారు. ఆ వచ్చి ఇంతే ఇంతే పెండిడు కొడుకులు చేసి వానికి దగ్గర పెళ్ళాన్ని చేస్తే ఆ పెన్నం బెల్లమైతుంది. అటువంటి అమ్మాయి దయ్యాలవుతున్నారు. పెళ్ళ మాటలు పట్టుకొని అవ్వ మీన అయ్యను అయ్య మీన అవ్వనేసి దిమ్మడ దమ్మడదా గుద్ది బగ్గదాగి పెళ్ళ మాటలు పట్టుకొని దిమ్మడ దమ్మడ గుద్దే కొంచెం కొడుకులు ఎంతో తయారయ్యారు లోకం మీద. ఆ తల్లి చూసినవా రారా కొడుక అని అటువంటి ఇద్దరి పిల్లవాళ్ళని ఎత్తుకొని అటువంటి ఒక్క సంబరపడుకుంటా సాది సవరించి పెంచి పెద్ద ఎత్తా అంటే 10, 11, 21 దినము దగ్గరికి వచ్చింది. 21 దినము నాడు అటువంటి ఒక్క బ్రాహ్మణుల వినిపించిన కొడుకుల పేరు పెట్టిత్తనా అని పట్టు బ్రాహ్మణులకు మతలావు అయ్యంగానే బ్రాహ్మణులు ఏరవచ్చిర్రు. సందిల్లు నూకిరాది రామా రామా,
తల్లులు వేకినాది రామ రామ,
తల్లి దమ్మ కొడిసినాది రామా రామా,
తల్లి తమ్మాయి వచ్చినది రామ రామ,
ఆ ముంగిళ్ళు నూకినాది రామా రామా,
అరే ముంగిళ్ళు నూకినది రామ రామ,
ముత్యాలు వచ్చినాది రామా రామా,
అరే ముత్యాలు వచ్చినది రామ రామ,
అయ్యో బ్రాహ్మణులు చూసినాది రామా రామా.
ఒరే బ్రాహ్మణులు చూసినది రామ రామ.
కురుచుండ కురిచి వేసి వలపలు తిరిగి వందనాలు వేసి దాపలు తిరిగి దండాలు పెట్టింది. నా ఏమిటయ్యా బ్రాహ్మణులు బ్రాహ్మణులు
ఏమిటయ్యా బ్రాహ్మణులు బ్రాహ్మణులు
మీకు 10,000 వందనాలు బ్రాహ్మణులు.
నీకు 10,000 వందనాలు బ్రాహ్మణులు.
బ్రాహ్మణులు అటువంటి పిల్లలు వాడగండాన ఉంటా, వంట గండాన ఉంటా, పల్లె గండాన ఉంటా, పట్టణం గండాన ఉంటా, ఆవుల గండాన ఉంటా, గోవుల గండాన ఉంటానా, అవ్వయ్య రాజుల గండాన ఉంటేనా పిల్లలు మేనమామల గండాన ఉంటేనా. కమ్మ కమ్మ మరే సూచన పిల్లల పేరు పెడతారన్నాడే.
పిల్లల పేరు
పిల్లల పేరు పెడతారన్నాడా.
పిల్లల పేరు
గాదేవా బ్రాహ్మణయ్యరా. అరే రామాస ముందు ఆడవిల్ల ఉడితే ఇంటికి లక్ష్మీ దేవత అంటారు. పున్న ముందు మగ బాల జన్మించ పున్నమా చంద్రుడు అంటారు. చంద్ర నిమిషంలో నీ గర్భాన చక్కదాన కొడుకు పుట్టిండే అమ్మా. ఆ కొడుకు పేరు చంద్రశేఖర. నీ బిడ్డ పేరు ఇంద్రావతి రారా. కొడుకు పేరు చంద్రశేఖరరాజు, బిడ్డ పేరు ఇంద్రావతి అని పేరు పెట్టనే అమ్మా.
కొడుకు పేరు చంద్రశేఖర రాజు, బిడ్డ పేరు ఇంద్రవతిని పేరు పెట్టిండ్రు బ్రాహ్మణులు. పేర్లు పెట్టి బ్రాహ్మణులు అట్టు చేతులతోడు పోవద్దని ఆవు దానం గోదానం ముంజేతి గడియాలు ముద్దుట మురడ సవకట్ట పోగులు సన్న పంగిలు దాన ధర్మం చేస్తున్నారు. ఎక్కడి బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోతాంట ఆ తల్లి చూడు రారా కొడుక చంద్రశేఖర రాజ నా బిడ్డ ఇంద్రావతి దేవాని. ఆ కొడుకుని ఎత్తుకొని ఆ బిడ్డని ఎత్తుకొని ఆట పాటల వీణ సంబరపడతానమ్మా. అయ్యో సిరలకించే సిన్ని నవ్వులే మరి మారికాలు బాబు కన్నులే మరగల్ దీపాలు. సిరలకించే సిన్ని నవ్వులే మరి మారికాలు బాబు కన్నులే మరగల్ దీపాలు. ఏసీలోన కొడుకా నువ్వు వయసు గడ్డవో కొడుకా ఎండ కట్ట కొడుకా నువ్వు కరిగి పోదవా. ఏసీలోన కొడుకా నువ్వు వయసు గడ్డవో ఎండ కట్ట కొడుకా నువ్వు కరిగిపోతావా?
బిడ్డ నీటిలోన బిడ్డ
నువ్వు తోట కూరవే గాలి గడ్డ బిడ్డ నువ్వు మళ్ళీ పోతావా?
బిడ్డను తోటకురే గాలి కట్ట బిడ్డను వల్లిపోతావు.
ఈ ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా ఏలాలి పాతర్ల పెళ్లి ఎప్పటికైనా.
ఎరగాలి ఇంత ఈ బతుకునా ఏలాలి పాతల పెళ్లి ఎప్పటికైనా.
ఆ కొడుకును ఆ బిడ్డను ఎత్తుకొని సాది సవరించి పెంచి పెద్ద ఎత్త అంటే 6 నెలల పిల్లలు అమ్మాడుతారు. ఏడాది ఏడవంటి 6 6 12 నెలల పిల్లలు, ఈ ఏడాది పిల్లలు తప్ప తప్ప అడుగులేస్తారు, తలుపు గోళ్ళు అమ్మాడతారు. 2 ఏళ్ళ పిల్లలే పిల్లలు పెరగా,
పిల్లలే పిల్లలు కాబట్టి
2 3 అటువంటి 5 ఏళ్ల పిల్లలు పెరగబట్టనా అమ్మ. 5 ఏళ్ళ పిల్లలే
ఐదు ఏళ్ళ పిల్లలే పోయిన పిల్లలే
5 ఏళ్ల పిల్లలు ఆటకోయిన పిల్లలు అన్నజనులు మాత్రం అనగనేమి ఆగో గురుగుళ్ళ భాష వండుతాను. చిన్న చిన్న బొమ్మలు ఇల్లు కట్టి ఆటలు ఆడుకుంటున్నారమ్మా. ఆడుకునే పిల్లల తల్లి కల్లా
ఆడుకునే పిల్లల తల్లి కల్లా చూసరా.
ఆడుకునే పిల్లల కళ్ళ చూసింది. నా కొడుకు చంద్రశేఖరరాజు, నా బిడ్డ ఇంద్రవతి. చిన్ననాడు చిన్న, పెద్దనాడు పెద్ద. మరి చదువురాని వాళ్ళు సభలోపల దున్నపోతే విద్య రాని వాళ్ళు విత్త పశువు అంటారు. ఊరు బయట ఉన్న మాలింగమ స్వామి గుళ్ళు గుల్ల బాదుకు బళ్ళు. నా కొడుకును నా బిడ్డను బల్లబడి కొట్టేస్తారా అని అమ్మ కొడుకును తీసుకున్నది, బిడ్డను తీసుకున్నదా, ఆ కొడుకును తీసుకున్నది, బిడ్డను తీసుకున్నదా. ఊరు బయట ఉన్న మాలింగమ స్వామి గుళ్ళు గుల్ల బాదుకు బడి వేడు కట్టారమ్మా.
వేడికి వాళ్ళు రానే వచ్చరా. అటువంటి ఆ ఇద్దరు పిల్లలు తీసుకొచ్చి ఆ పంతులు చేతులు పెట్టింది. అయ్యా నమస్తే సార్,
నమస్తే నమస్తే నమస్తేనమ్మా. వీళ్ళు ఎవరమ్మా?
నా కొడుకు చంద్రశేఖర రాజు, నా బిడ్డ ఈ అటువంటి ఇంద్రవతి.
అవునమ్మా, కన్న తల్లి ఉంటే పిల్లలకు సాగు కాదు, ఇంటికి వెళ్ళిపోతల్లు అన్నాడు. మనకు ఆ పంతులయ్య చూసిన దగ్గర కూర్చుని పెట్టుకుని చదువులు శాస్త్రాలు నేర్పంగా పిల్లలు బల్ల చదువుకుంటారు కాదు నా 7 2 ఏళ్ళు చదువులు చదవట పిల్లలు. ఓ అమ్మా. అప్పటి వరకు 7 సంవత్సరాల పిల్లలు. వీళ్ళ ఇంట్లో లొల్లి లేదు, రవడం లేదు, పంచాది లేదు. ఇద్దరు అన్నదమ్ములు మంచిగా కలిసి ఉంటారు. ఈ దమయంతి దేవి మరిదినంటే తమ్ముడు లెక్క చూసుకుంటాను. మరి వాళ్ళ ఇంట్లో లొల్లి దాడడం లేకుండా పిల్లలు ఆదుకుంటారు. ఈ పుష్కరుడు అన్న పిల్లలు కాదు కన్న పిల్లలు అని ఎత్తుకొని దించకుండా అత్తాడు. అప్పుడు అలనాడు సనేసుడు పెళ్లి చేసి అంగా ఎన్నాళ్ళు సుఖపడత పోవే దమయంతి దేవి అని అనలేదా? మరి వీళ్ళు పెళ్లి చేసుకుని సుఖపడతాన్లా, ఆయిపడతాన్లా, కష్టపడతాన్లా, బాధపడతాన్లా, వీళ్ళ ఇంట్లో లొల్లున్నదా దౌడ ఉన్నదా కానీ అరచేతులు ఆంజనేయం చూసింది. చూస్తే దమయంతి దేవి భర్తతోటి కాపురం చేసి ఇద్దరు పిల్లలు అన్నది. అన్నదమ్ములు కూరట్ల కలువల కూడుంటారు, కాలువ నీళ్ళు కలిసి ఉంటారు. సనేసుడి కన్ను బగ్గు అన్నది కాదు వాయమ్మో. ఇద్దరన్నదమ్ములకు ఆపకుంటే నా పేరు సనేసుడు కాదనుకున్నాడా? ఓ అమ్మా. మరి ఎట్లా వాపాలి, ఏ రకంగా వాపాలి అని సనేసురుడు 60 ఏళ్ళ పెద్ద మనిషి వేషం కట్టుకున్నాడు. ప్రతి శుక్రవారం నాడు ఈ పుష్కరుడు గంగకు పోయి గంగ స్నానం చేసి గంగల నీళ్లు తెచ్చి అన్న పాద పూజ చేస్తాడు. ఆ గంగొడ్డు కూర్చున్నాడు 60 ఏళ్ళ పెద్ద మనిషి వేషం కట్టుకొని సనేశ్వరుడు. ఈ పుష్కరునికి ఏమరక శుక్రవారం నాడు చక్కని గడియ రోజు అటువంటి చూసిన గంగ స్నానం చేసి నీళ్లు పట్టుకొస్తానా అని గంగలోన స్నానం చేసి బాండుల నీళ్లు పట్టుకొని చెట్ల పంటు ఉన్న పూలు పట్టుకొని బాటా పట్టుకొని వస్తాడు కాదు రావా. 60 ఏళ్ళ పెద్ద మనిషి అడ్డం తిరుగుతున్నాడు. ఎవరు రా బిడ్డ ఏడి పోతానమో అని అడిగింది. అంటే నా పేరు పుష్కరుడయ్యా, మా అన్న పేరు నల్ల. నువ్వు ఇట్రా నేను చెప్పుకుంటా. నా పేరు పుష్కరుడు, మా అన్న పేరు నల్లరాజు. మరి నేను పాదసేవకు మా అన్నకు నీళ్ళు వంట పోతాయా అన్నాడు. అరే మరి నీ అన్న నీకే అన్న దేవుడు అర రోజు పాదపూజ చేస్తానంటే కనబడని దేవుడు ఎక్కడున్నాడయ్యా? కనబడే దేవుడు మా అన్న.
కనబడే దేవుడు మా అన్న. నాకు అవ్వ చచ్చిపోతే అవ్వాయి అయ్యాయి సాదుకున్నాడు మా అన్న. ఎందుకు అంటే కనబడని దేవుడు ఎక్కడ ఉన్నాడు? రౌతం చూసి బొట్టు పెట్టి దేవుడు అని మొక్కుతారు. మా అన్న నాకు దేవుడు అంటాడు. ఊరు పిచ్చోడా, ఎవడైనా చేత్త అంటే చేపించుకుంటారా? మరి అదే శేషుడు నీ తమ్ముని నీ పాదపూజ చేయవనుకో, నీ అన్నను నీ పాదపూజ చేయవనుకో చేస్తాడేమో.
మీ అన్నను
అన్న పెద్దోడు కదా.
అయితే ఏందయ్యా మా అన్న పాద పూజ నేనెందుకు చేయాలి, నా అన్న పాద పూజ నేను చేస్తానంటే నీ అన్నంతటోని నువ్వు, నీ అంతటోని నీ అన్నరా. ఒక్కవేళ నువ్వు ఇవాళ పోయి అడుగుపో, వాడు చేసేదంటే నీ అన్నే దేవుడు అని మొక్కుపో అన్నాడు. మరి మరి ఇన్ని బుద్ధులు చెప్తాను, ఇన్ని జ్ఞానాలు చెప్తాను, మీరు ఎవరయ్యా అంటే నేను శనేశ్వరుణ్ణు అని అన్నాడు. బరబర బరబర అంటామంటే నీ రూపం ఎత్తాను. మరి శనేశుడు అంటే అన్నదమ్ముల వాపుతావు, అక్కజనాల వాపుతావు, భార్య భర్తల వాపుతావు, తల్లికి పిల్లకు కాకుండా చేస్తావు, పిల్లకు తల్లికి కాకుండా చేస్తావు. మా అన్నదంపుల వాపగాని చెయ్యెత్తి దండం పెట్టి తల వంచిండు కాదు నావు. దండం పెట్టి ఎప్పుడు తల వంచిండో ఆ శనేశుడు బగ్గున మండి జగ్గున మెరిచి పుష్పరు నెత్తి మీద కూసున్నాడు.
పూసారి పూసారి.
మీ అన్నదమ్ములకి ఎన్ని రోజులున్నా దూరం చేస్తా బిడ్డ అని ఈ పుష్పరు నెత్తి మీద కూసున్నాడు. మరి దండం పెట్టి లేచే వరకు ఆ శనేశుడు కనబడతలేడు. అరే రే నేను దండం పెట్టగానే శనేశుడు లేచిపోయిండు.
పిల్లలు చెబుతారా పోతారా?
పోతే ఏం చేయరా? అయితే నేను దండం పెట్టంగానే ఈ శనేశుడు వేయిండు అని ఆ పాండవులు నీళ్లు పట్టుకొని పువ్వులు పట్టుకొని ముందుకు 3 అడుగులు వేసిండు. అడుగులు వేయంగానే అటువంటి వినాశకాలానికి విపరీత బుద్ధులు పుడతాయట. నెత్తి మీద కూసుండి వినాశకాలానికి విపరీత బుద్ధులు పుట్టిస్తాడు కాదు నావో. 3 అడుగులు వేసి రాగానే నీయంగానే ముసలోడు అన్నట్టు మా అన్న నాకు దేవుడు అని పోయి ఎత్తానా? మరి మా అన్న నేను దేవుడు అని నమ్ముకున్నా. ఇవాళ ముసలోడు అన్నట్టుగా ముసలోడు అన్నట్టుగా నేను ఇంటికి పోతా. నా అన్న తమ్ముడా నువ్వు కుర్చీ మీద కూర్చోరా అని పాదపూజ, నా పాదపూజ మా అన్న ఎత్తే మా అన్న నాకు దేవుడు అనుకుంటా, లేకపోతే నేను వాని పాదపూజ ఎందుకు చేస్తానని నీళ్ళు ఆడవార పోసిండు, పువ్వులు ఆడవార వేసి నందా నందా ముకుంద ఓగా ఓగా ఓ నారంగా ఎమడా రెండు ఎమడా మూడు ఎమడా నాలుగు ఎమడా రాను రాను బార 12 రాను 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 అవు అటువంటి వాళ్ళ పట్నంలో ఏరుకున్నాడాట. అన్న కుటుంబాలు పోటు సావడి ఈయన కూర్చొని రాజ్య పరిపాలన చేస్తాడు. అన్న ముందుకు నీళ్లు పట్టుకొని వస్తలేడు, పూలు పట్టుకొని వస్తలేడు.
ఆ తమ్ముని ముఖం కళ్ళ చూసిండు. తమ్ముడా పుష్పరుడు, నీళ్ళేవి పూలేవి తమ్ముడా?
ఏంటేంది
నీళ్ళేవి పువ్వులేవి అట్కినాచినవేంద్ర తమ్ముడా?
నీళ్ళ కాని పోయి ఉత్తగా వచ్చిన నీళ్ళవి పూలవి అంటారా అన్నా? కానీ ఒక మాట,
ఏం మాట తమ్ముడా?
నేను ఇలా నీళ్లు పట్టుకరాలే, నేను ఇలా పూలు పట్టుకరాలే. ఎందుకు పట్టుకరాలేదంటే ఇన్ని రోజుల బట్టి నేను నీ పాదసేవ చేస్తానరా, నువ్వు ఇయ్యాల నా పాదసేవ చెయ్యాలి. నేను అదే కుర్చీ మీద కూర్చుంటా, నువ్వు గంగ పోయి తానం చేసి నీళ్లు పట్టుకొచ్చి నువ్వు నా పాద పూజ చేయాలి, పాపంలో పడిపోతావు.
తమ్ముడా పుష్పరుడా, నీకు బుద్ధులెవరు చెప్పిరు తమ్మి, జ్ఞానం ఎవరు చెప్పిరు తమ్మి? నిన్ను పెళ్లి చేసుకొని ఇంటికి వచ్చినప్పుడు తమ్ముడా పుష్పరుడా నా కాళ్ళ పట్టుకొని నా పోయే తమ్ముడా దండం పెడితే అన్న ఎన్నేళ్లకున్న కానీ అన్న మాట తప్ప వద్ద మాట కళ్ళ లోపల కళ్ళ తప్ప మధ్యలో మాట తప్ప నేను బతికున్నాను రోజు నువ్వు బతికున్నాను రోజు నీ పాద పూజ ఎప్పుడు చేస్తా అని అన్న మాట తప్పకుండా వద్ద వాడకుండా చేస్తా అని ఆ ప్రమాణం చేసిన తమ్ముడా. ఇవాళ నా ఎరుక పుట్టి నీ పాదాలు కడిగి నీ పాద పూజ చేయమంటారా తమ్ముడా? తమ్ముడా పుష్పరుడా, బుద్ధులెవరు చెప్పినారు ఓ తమ్ముడా? జ్ఞానం ఎవరు చెప్పినారు ఓ తమ్ముడా? తోడబుట్టిన తోడు తమ్మి ఓ తమ్ముడా. తమ్ముడా పుష్పరుడా, నా తోడ నువ్వు పుట్టినావు, నీకంటే పెద్దోడు తమ్ముడా. తల్లి లేకున్న తల్లి వై లెక్క చూసుకున్న తల్లి లేకున్న తల్లి లెక్క చూసుకున్న ఇవాళ నా వేడి కచ్చి పూలేవి నీళ్ళేవంటే తమ్ముడు ఇవాళ నా పాద పూజ చేయమంటున్నావు తమ్ముడు. రామ రామ ఓ రామ రామ రాఘవ తమ్ముడా పుష్ప నువ్వు
రామ రాఘవ రామ
బుద్ధులెవరు నీకు చెప్పిండ్రో,
రామ రాఘవ రామ
బుద్ధి చెప్పినో నీళ్ళు
రామ రాఘవ రామ
ఊడిది కొట్టము గాను తమ్మి,
రామ రాఘవ రామ
నీకు మాట ఎవరు నీకు చెప్పిండ్రో,
రామ రాఘవ రామ
మాట చెప్పినో నీళ్ళు,
రామ రాఘవ రామ
మాట చెప్పిన ఇల్లు మక్క మసిది కాదు, సాడెవరు చెప్పిన సాడి చెప్పిన ఇల్లు సావడి కొట్టం కాదు తమ్ముడా. ఇక రామ రామ అయోధ్య రామ రామ రామ
రామ రామ అయోధ్య రామ రామ రామ
శ్రీరామ రామయ్య సిన్నికిట్టయ్యా రామ రామ.
రామ రామయ్య సిన్నికిద్దయ్య రామ రామ.
తమ్ముడా పుష్పరుడా, నువ్వు పాపంలో పడిపోతావు తమ్ముడు.
నువ్వు పాపంలో పడిపోతావు.
ఇలా మాట్లాడిన మాట ఇవాళ నీ పాద పూజ చేయమన్న ముచ్చ నీ నోటికి ఎట్లా వచ్చింది తమ్ముడా? తమ్ముడా నీకు ఎత్తు
నేను నీ కాళ్ళు కడిగితే ఏం పాపం లేదు, కానీ నువ్వు నా కాళ్ళు కడిగితే పాపం వచ్చినా.
పాపంలో పడిపోతావు తమ్ముడా.
నేనా? అరే నువ్వు పుట్టింది ఒక్క తల్లి కడుపుల్నే, నేను పుట్టింది ఒక్క తల్లి కడుపుల్నే. నువ్వు నా కాళ్ళు కడగవచ్చు, నేను నీ కాళ్ళు కడగవచ్చు. నువ్వు నా కాళ్ళు కడిగితే మనం అన్నదమ్ములో కలిసి ఉందామని చెప్పినప్పుడు నువ్వు నా కాళ్ళు కడగాలి, నువ్వు నా కాళ్ళు కడిగితే నేను పాపంలో పడిపోతాను అన్నావు. ఇక మన ఇద్దరికి రాజ్యం తగది, దేశం తగది, ఎండి తగది, బంగారం తగది. ఎందుకో అంటే మనం ఒక పంజం ఆడదాం.
ఏం పంజాం?
ఎండిగవ్వ దూరం భార్యవ పంజం, ఎండిగవ్వ దూరం భార్యవ పంజం ఆడితే మరి ఒకవేళ ఆట నీదైందనుకో, నా పాలకు వచ్చిన బాధ విడిచిపెట్టి నేను ఏ రాజ్యం అన్నవై బతుకుతా. ఒకవేళ నువ్వే గెలిచినావు అనుకో నేనే పోతా, నేనే గెలిచిందనుకో నువ్వు పోవాలి.
తమ్ముడా పుష్పరుడా, పంజమాట అంటే జూదమాట అంటే చక్రవర్తి మీద ఓడినోడు ఎవరు లేడు తమ్మి. రాజ్య రాజ్యాల పోటీ దేశ దేశాల పోటీ చక్రవర్తి ఆట అంటే చక్రవర్తి మీద గెలిచినోడు ఎవరు లేడు తమ్మి. నువ్వు నాకంటే చిన్నోని తమ్ముడా, ఎట్లా నువ్వు ఓడుతావు తమ్ముడా? వద్దురా,
ఏది చక్రవర్తి పంజం అంటే అగ్గిలెత్త కాలది, నీళ్ళెత్తే మునుగది. నేను ఓడిపోతాను.
ఓడిపోతావు తమ్ముడా.
అరే ఆడలేక ఓడిపోతానని నన్ను ఓడిపోయిన అంటారు. ఓడిపోతే నా పాలు విడిచిపెట్టి నేనే పోటీ ఏ ఊరికన్నా,
ఏదో దేశాలైన అవుతా.
ఏదో దేశాలైనా పోతా, ఏమన్నా కూలి చేసుకొని బతుకుతా, కైకిలు చేసుకొని బతుకుతా.
నీకు పెళ్ళవా పిల్లలా, నీకు రాజ్యం ఎందుకయ్యా?
అరే అట్లా కాదురా, వీడు నాకు పెళ్లి చేసేదంటే ఇవాళ పెళ్లి చేసింటే పిల్లలు ఉంటా పోదురు నాకు.
నువ్వే అద్దంటివి, నేను పెళ్లి చేసుకొని వచ్చింది, నీ
ఎవరు అట్లా పెళ్లి చేసుకోవాలంటే ఎవడు బతలాడు భావాలు చేస్తలేడా? వీడు పెళ్లి చేస్తే నా అంత చూడ అవుతాడు, వీడికి పిల్లలు పుడితే నా అంత చూడ అవుతాడు అని నువ్వు నాకు పెళ్లి చేయలేదురా,
ఆవిడ తప్పురా
పెళ్లి చేయలే
నువ్వు అందుకే నాకు పెళ్లి చేయలే. నీ చేత్తా అంటే నీ సేవ చేయించుకుంటాను, సత్యదాకా చేయించుకుంటావు.
సచ్చదాకా చేయించుకుంటాడు.
లేకుంటే నేను నీ పాదసేవ చేస్తా అంటే నువ్వు నాకు పెళ్లి ఏ పేరు అంటే చేయలే. ఇప్పుడు ఎండుగా చూద్దాం, బారుగా పందెం ఆడదాం. ఒక్కవేళ నేను ఓడిపోతే నా రాజ్యం వదిలిపెట్టి నీకే వదిలిపెట్టిపోతా నా భాగం. ఒకవేళ నువ్వు ఓడిపోతే నా ఈ రాజ్యం నేను వెళ్ళకుండా నువ్వు వెళ్ళిపోవాలి.
తమ్ముడా, నా పిల్లగాళ్ళు చిన్నోడు, నా కొడుకు ఉన్నాడు, నా కొడుకు ఇంద్రసేన రాజు, నా బిడ్డ ఇంద్రవాది దేవి.
నువ్వు గెలవలేవు, ఓడిపోతావు.
నాకు పెళ్ళైన నాకు ఇద్దరు పిల్లలు తమ్ముడా. ఎట్లయినా జూజంలో ఆడటం నేనే, గెలిచో నేనే, నాకంటే చిన్నోని తమ్ముడా. ఎట్లయినా నువ్వు ఓడిపోతా తమ్ముడా, వద్దు తమ్ముడా, ఆట బంద్ పెట్టు తమ్ముడా,
ఏది చక్రవర్తి పందెం అంటే నీళ్ళల్లో ఎత్తనో మునుగది, అగ్గిలో ఎత్తనో కాలది. నీ పందెం గంత పెద్దదా?
ఓడిపోతావు.
అరే ఓడిపోతానని భయపడి గట్లంటాను ఆవురా. ఆడు
ఆడికంతే ఆటల మీద ఎవరికి వెళ్తా ఎవరికి
ఎవడు గెలిస్తేవో ఆనికేనే అన్నాడు.
గంతే ఆడు.
అప్పుడు చక్రవర్తి రాజు అనుకున్నాడు, అరే వీనికి ఎవడో బుద్ధులు చెప్పిండు, బాగా నాట పోసిండు వీనికి ఎవడో, కానీ బాగా నాట పోసిండు, దార పోసిరు, కానీ నా తమ్ముడు ఎట్లా ఓడిపోతాడు?
దార పోసిర్రయ్యా.
మరి ఓడిపోతే నా తమ్ముని ఎలా పట్టుకుంటానా? వాని తప్పు వాడు తెలుసుకుంటాడు. వాని తప్పు వాడు తెలుసుకున్నప్పుడు నా తమ్ముడు నేను దగ్గర చేయకుండా మంది దగ్గర ఇస్తారా అనుకున్నాడు. అరే రే గవరంతా పడ్డాడమ్మా రారా, గవరంతా పడ్డాడమ్మా రారా. అరే రే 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 నలో మహారాజు గవ్వలు చేదబట్టిండు. ఆ గవ్వలు గెలిపోతున్నాడమ్మా రారా. గిల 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 గవ్వలు గెలిపినప్పుడే ముందుగా మురిపిత్త వెనుక సీరేడిపిత్తనా అని
తమ్ముడా,
నెత్తి మీద ఉన్నా శనివారం చూసినవా గిలగిల గిలగిల కిలాంటి నవ్వుతున్నాడాట. ఆ పందెం నలుగు మహారాజు మొక్కన వాడు వేసిండు.
తమ్ముడా ఓడింది ఎవరు, గెలిచింది ఎవరు చెప్పురా తమ్ముడా. అద్దరా ఓడిపోతావు చెప్పలేదురా.
అన్న చక్రవర్తి రాజా, నువ్వే గెలిచినావన్నా, నేను ఓడిపోయినా. కానీ ఆట అంటే మూడు ఆటలు, విందైనా మూడు పూటలు, మందైనా మూడు పూటలు, ఆట అయినా మూడు ఆటలు.
మూడు సార్లు గంతే.
ఎందుకంటే ఒక్క ఆటలో నువ్వు గెలిచినావు, మన అవ్వయ్య సంపాదించిన భూములు నీకే, జాగలు నీకే. కానీ బంగారం ఉన్నది, ఎండి ఉన్నది, డబ్బు ఉన్నది. ఇంకో ఆట ఆడదాం, మళ్ళీ నువ్వు గెలిస్తే నీకే, మళ్ళీ నేను గెలిస్తే నాకే.
వద్దురా తమ్ముడా, ఎట్లా నువ్వే ఓడిపోతావు వద్దురా.
ఓడిపోతే నీకేనా, నాకెందుకురా పొడగొట్టుకుంటాను.
చక్రవర్తి మహారాజు కళ్ళ చూసిన గబ్బలు చేత పట్టిండు.
ఇయ్యా కిలకిల గవ్వలు పడుతున్నాడు రామో. గవ్వలు ఎత్తుడు చక్రవర్తి మహారాజు.
గవ్వలుక పోసినప్పుడే మీదికి పోయిన గవ్వ సనేసుడు పోసిన తిరమర్రాజయ్యాటే రారా తిరమర్రాజయ్యవట్టనా రామారా. చక్రవర్తి మహారాజు ముఖాన వాడే పంజము మరి పుష్పలను ముఖాన వాడేస్తాండు. ఆ గవ్వ తిరమర్ర చేసిండు. ఆట చూడు తమ్ముడు అన్నాడు.
చూడు తమ్ముడా, ఈ ఆట నువ్వే గెలిచినవురా, నేనే ఓడిపోయినా.
ఈ ఆటలు నువ్వు ఓడిపోయినావు, నేను గెలిచిన, అది అట్లే ఉండాలి. అయితే ఇప్పుడు అప్పటి ఆట నీది, ఇప్పుడు ఆట నాది.
ఇప్పుడు ఆట నీది.
ఇది తీర్పులు అయింది. ఎల్లకాలం మళ్ళా ఇప్పుడు కలిసి ఉందామంటావు.
మళ్ళా కలిసిందాం తమ్ముడా.
లేదు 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 లేదు, ఇక ఆట మూడు ఆటలు అని చెప్పిన కదా, అయితే నీదన్న కావాలి, లేకుంటే నాదన్న కావాలి. ఓడిపోయింది ఓడిపోయింది అన్న కావాలి, గెలుసుడు అన్న కావాలి.
లాస్ట్ ఆట ఇది ఇక.
ఇక లాస్ట్
అంతే. చక్రవర్తి మహారాజు జాలిగుండె జల్లమన్నది, గుండెలకు బెల్లమన్నే అమ్మా. గవ్వలు కూడా సీతావట్టే రామరామా. ఓరి గవ్వలు కూడా సీతావటలే రామరామా. ఓరి గవ్వలన్నా ఎత్తుకున్నాడే రామరామా. గవ్వలేస్తా అంటే అది మాయగా.
పుష్పరు నెత్తి వీణ ఉన్న సనేసుడు కళ్ళ చూసింది, ఏమిరా వారి చక్రవర్తి మహారాజా గవరంత పడ్డవు, నేను చేసుకుంటానన్న అమ్మాయిని నువ్వు చేసుకున్నావు, ఎన్ని రోజులు దమయంతిని చేసుకొని సుఖపడతావు రా బిడ్డ. మీ ఇద్దరాలు మొగలకు ఒక్క బట్ట కట్టియకుంటే నా పేరు సనేసుడు కాదనుకున్నాడు. మరి చక్రవర్తి మహారాజు ఒక పడే పంజం పుష్పరుని మోకాన పడేస్తాండి. అవ్వా గవ్వలు ఒలక పోసి ఇద్దరు అన్నదమ్ములు గవ్వల కాడి కట్టి చూసే వరకు అన్నాయి పందెం ఎవరిది?
తమ్ముడా నీదేరా పందెం, నువ్వే గెలిచినావు, నేనే ఓడిపోయినా తమ్ముడా.
ఇప్పుడు ఓడిపోయినట్టే కదా. నడు ఎల్లు ఎల్లు గెలవాలి ఎల్లరా రాము రామా, ఎల్లు ఎల్లు గెలవాలి ఎల్లరా రాము రామా, గెలవలెల్లి మాటలు వాడరా రాము రామా. ఏమిరా అన్నా ఎల్ల పందెం మొదలు పెట్టే ఆట నేను నేను గెలిచిన
తమ్ముడా పుష్పరుడా,
నాడు.
తమ్ముడా తల్లితోడ పుట్టిన పెద్దమ్మలు ఉండే పెద్దమ్మ ఇంటికి పోవాలా, తల్లితోడ పుట్టిన పెద్ద బాబులు చిన్న బాబులు ఉంటే తలపడే చిన్న బాబులు ఇంటికి పోవాలా, ఏడికి వెళ్ళిపోవాలా తమ్ముడా?
నువ్వు ఎక్కడ పోతే నాకెందుకురా?
తమ్ముడా నా పిల్లగాళ్ళు చిన్నోళ్ళు తమ్ముడా, ఎక్కడికి వెళ్ళి పొమ్మంటారు, ఏడికి వెళ్ళి పొమ్మంటారు రా తమ్ముడు. చిన్ని చిన్ని మొక్కల్లారా తిరుమల్లే జాజి చిన్నబోయి ఉన్నాడమ్మా తిరుమల్లే జాజి.
చిన్ని మొక్కలారా శ్రీమల్లేదారి చిన్నపోయి ఉన్నారమ్మా శ్రీమల్లేదారి
ఏమిరోరి తమ్ముడారా
శ్రీమల్లేదారి
తమ్ముడా పుష్పరుడా,
ఓ మల్లేదారి
నీకు బుద్ధులెవరు నీకు చెప్పనా
శ్రీమల్లేదారి.
ఓ తమ్ముడా, ఏ రాజ్యమన్న ఏ దేశమన్న వెళ్ళిపోయి బతుకుమంటాను తమ్ముడా. ఉంటే భూములు దొరుకుతాయి, కంటే పిల్లగాళ్ళు పుడతారు, చేసుకుంటే పిల్లలు దొరుకుతారు, చెడిపోతే ముందలు దొరుకుతారు తమ్ముడా. ఇయ్యా తోడ పుట్టిన తోడు తమ్మి తోడల్లా దొరకబోదు.